ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జర్నలిస్టుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో తలపెట్టిన ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ జై భీమ్, ఇంకులాబ్ జిందాబాద్ తెలియజేస్తా ఉన్నా. ఇంకులాబ్ జిందాబాద్ ఎందుకు తెలియజేస్తూ ఉన్నానంటే, ఈ సమాజంలో ఒక మార్పు రావాలా, ఆ మార్పు తేవడంలో జర్నలిస్టుల పాత్ర అతి కీలకమైనదిగా నేను భావిస్తూ ఉన్నా. ఇవాళ జర్నలిస్టుల మీద దాడి జరుగుతూ ఉందంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులు వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛను ఎక్కడా కూడా తెలియపరచకుండా ఇవాళ వాళ్ళ మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత 8 సంవత్సరాల కాలంలో ఇవాళ ఎంతోమంది లేడీ జర్నలిస్టుల మీద కూడా సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్లు చేస్తూ ఉన్నారు. అంటే ఎవరికి మింగుడు పడట్లేదు. ఇవాళ జర్నలిస్టులు వాళ్ళ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛను తెలియజేసినా కూడా ఇవాళ వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను ఈ ఫ్లెక్సీ చూసిన తర్వాత నాకు ఒక స్లోగన్ గుర్తుకొచ్చింది. ఆ మహానుభావుడు అక్కడ అవుపడ్డాడు, మీరు అమ్ముకుంటే బానిసలు అవుతారు, మీరు అమ్ముకుంటే బానిసలు అవుతారు, పోరాడితే రాజులు అవుతారు. ఇవాళ మనం బానిసలుగా మిగలాలా, మరి ఇవాళ జర్నలిస్టులు అందరూ కూడా పోరాడి ఐక్యంగా ఉండి మన యొక్క హక్కులను సాధించుకుందామా అనేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశంగా మీ అందరూ కూడా మీ అందరి యొక్క హక్కులకు మీ పోరాడే దాంట్లో ముందు భాగంలో ఆమ్ ఆద్మీ పార్టీగా ముందుకుంటాం. ఇవాళ గుజరాత్లో మీరు చూసుకోండి, ఇవాళ గుజరాత్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఒక జర్నలిస్ట్ను ఇవాళ ఎంపిక చేసింది. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ. ఇవాళ ఇక వార్తలు ఎట్లున్నాయంటే సమాజంలో విలేకరులు కాపీ పేస్ట్గా మారిపోయిన పరిస్థితి ఉన్నది. ఇవాళ మన అందుకే ఇవాళ చులకనగా చూస్తున్నారు. కానీ ఒక అంశం మీద పరిశోధన చేసి వార్తను రాసే జర్నలిస్టులు ఈ సమాజంలో కొంచెం తక్కువైంది. కాబట్టి పరిశోధన చేసే విధంగా జర్నలిస్టులు ఉంటే కనుక మన మీద దాడులు ఎందుకు జరుగుతాయి? ఇవాళ మనం నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ ఉన్నాం, ప్రజలకు ప్రభుత్వాలకు ఇవాళ వారధిగా నిలబడతా ఉన్నాం. అందుకనే మీ ఒక్కరు కూడా భయభ్రాంతులకు గురి కాకుండా ఇవాళ బాబాసాహెబ్ ఇచ్చిన హక్కుల మేరకు, ఇవాళ ఆయన ఇచ్చిన భారత రాజ్యాంగం ఇవాళ ఇచ్చిన హక్కుల మేరకు మనం పోరాడతాం. మీ అందరికీ కూడా మీ హక్కుల బాగా పోరాటంలో మేమందరం కూడా భాగస్వాములు ముందు వరుసలో ఉండి పోరాడతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.